బంగారు కొండ నా ఎందుకంటే ఎస్కే నాన్నవాడు బేబీ తర్వాత కల్పు ప్రొడ్యూసర్ ఏదో ఏదో చెప్తారు కానీ ఎస్కే వాడు ఈ స్టేజ్ మీద ఉండటానికి కారణం ఎవరు అంటే ఒక ప్రొడ్యూసర్గా అది ఒక్క గౌరవనీయులు విజయ్ దేవకొండ గారు మాత్రమే ఎందుకంటే ఎంటైర్ ఫిల్ ఫిల్మ్ లీక్ అయిపోయాక ఈ సినిమాని అందరూ ఓటీటీకి ఇచ్చేద్దాం అది ఇది అని చెప్పినప్పుడు కూడా ఈ సినిమా ఎస్కేన్ కష్టపడ్డాడు రాహుల్ కష్టపడ్డాడు అర్జున్ రెడ్డి తర్వాత ఇమేజ్ నాకు ఏమైనా డ్యామేజ్ అయినా పర్లేదు ఈ సినిమా థియేటర్లోనే రిలీజ్ అయ్యి మీ కష్టం చూడాలి అని ఆ ఒక్క వ్యక్తి నిలబడకపోతే ఇక్కడ ఎవరు ఒక రాహుల్ లేడు ఒక ఎస్కేన్ లేడు ఒక ట్యాక్సీ వాళ్ళ లేదు ఒక సక్సెస్ లేదు సో మనిషికి వాల్యూ ఇచ్చి మనిషి చేసే హార్డ్ వర్క్ కి వాల్యూ ఇచ్చే టాలీవుడ్ అనే కింగ్డమ్ కి అన్డిస్ప్యూటెడ్ ప్రిన్స్ ఎవరైనా ఉన్నారంటే అది విజయ్ దేవరకొండ మాత్రమే చెప్తున్నా టు మై ఫెలో ప్రిన్స్ అప్పుడప్పుడు అజ్ఞాతంలో ఉండొచ్చు కనిపించకపోవచ్చు అలా ఉండొచ్చు బట్ ప్రిన్స్ ఈజ్ అ ప్రిన్స్ ఎస్ రంగారావు గారు చెప్పినట్టు సింహం బోన్లో ఉన్న అడవిలో ఉన్న సింహారా డోంగ్రి అన్నట్టు చాలా మంది చెప్తున్నా అప్పుడప్పుడు ఆయన మీద ఏదో సెటర్లు వేసి ఇది వేసి చేసే వాళ్ళకి చెప్తున్నారు ఆయన పోస్టర్ వేసి ఒక టీజర్ ట్రైలర్ అయిపోయినా దా విజయ్ దేవర అనే పోస్టర్ కనపడితే ఓపెనింగ్ బాక్స్ ఆఫీసు అది అది కొంచెం అది మీమ్స్ మీరు పూరించుకోవచ్చు అదే విజయ దేవరకొండ అంటే ద విజయ దేవరకొండ ఆయన లైనప్ ఏంటో నాకు తెలుసు ఆ లైన్ అప్ ఆయన పడే కష్టం ఏంటో తెలుసు ఒక ఆరు నెలలో తొమ్మిది నెలలు బాక్స్ ఆఫీస్ షేక్ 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 చేస్తాడు ఎందుకంటే ఒకసారి కొడితే ఆ ఫ్లోక్ అంటారు రెండు సార్లు కొడితే ఫేక్ అంటారు కానీ మూడు సార్లు కొట్టి ఇండస్ట్రీ షేక్ చేసిన ఈ ఆయన ఈ ఫంక్షన్ ఎందుకు వచ్చారో తెలుసా గీత గోవింద అనే సినిమా ఆయన కెరీర్ లో ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఇచ్చిన అల్లు అరవింద్ గారి కోసం అలాగే ఒక సినిమాని నమ్మి ట్రావెల్ చేసిన రాహుల్ రవీంద్ర గారి కోసం అలాగే ఆయన తమ్ముడితో పనిచేసిన ధీరజ్ విజయ్ గారి కోసం అందరి కోసం వచ్చారు తప్ప ఆయన ఏదన్నా సినిమాకి వెళ్ళాలంటే ఇది ఏంటి అని చూసుకోరు ఎవరు పిలిచినా ఆయన ట్రైలర్ లాంచ్ చేస్తారు టీజర్ లాంచ్ చేస్తారు ఆ సినిమా ద సెల్ఫ్ సెల్ఫ్ మేడ్ మేడ్ మ్యాన్ స్టార్ గారు ఈ మైక్ నిక్షన్ కి పెడుతున్నాము ఎవరైనా ఈ మైక్ కొనాలనుకుంటున్నారా అసలు విజయ్